Telangana రాజకీయాల్లో ప్రజలతో మమేకమై, ప్రజలతో కలిసిపోయి ప్రజా సమస్యల్ని పరిష్కరించే నాయకులలో అగ్రభాగాన కనపడే వ్యక్తి మాజీ మంత్రి హరీష్ రావు గారు. ఇటీవల నేను ఒక వీడియో విన్నాను. ప్రొఫెసర్ నాగేశ్వర్ మాట్లాడుతూ ఇదే కామెంట్ చేశాడు. ఎందుకంటే హరీష్ రావుకి పబ్లిక్ రిలేషన్ ఎక్కువ అని చెప్పేసి ఆయన మాట్లాడేది కూడా మనం విన్నాం. అది రియల్. అతనికి అపాయింట్మెంట్ అవసరం లేదు. వచ్చిన వ్యక్తి ఎక్కడి నుంచి వచ్చాడు, ఆయన ఏ పరిధి, ఏ ఎమ్మెల్యే పరిధిలో ఉంటాడు కూడా చూడడు. ఆయన దగ్గరకు వచ్చిన వాళ్ళందరినీ కూడా, అపాయింట్మెంట్ లేకుండా వచ్చిన వాళ్ళందరినీ కూడా మార్నింగ్ టైంలో కలుస్తాడు. ఆయన లేకుండా ఉంటే ఆ రోజు వేరు, కానీ అందరినీ కలుస్తాడు, ఓపికగా కలుస్తాడు, ప్రతి వాళ్ళతో ఫోటో దిగుతాడు, ఎవరు సమస్య చెప్పినా అక్కడే స్పందిస్తాడు, వాళ్ళకి ఎమ్మటే రిప్రజెంటేషన్ జరిగిపోద్ది అక్కడ. ఖచ్చితంగా వాళ్ళకు ఫోన్ చేస్తాడు, ట్రై చేస్తాడు, ఆ సమస్య పరిష్కారానికి ట్రై చేస్తాడు. అది ఆయనలో ఉన్న పబ్లిక్ రిలేషన్. ఆయన చూసినప్పుడు ఒకటి రెండు జ్ఞాపకం వస్తుంది. నేను 97లో అనుకుంటున్నాను, సిద్దిపేటలో ఈ వృత్తి సంఘాలు ఆర్గనైజ్ చేసేవాడిని. అప్పుడు నేను ఆర్గనైజర్గా మొత్తం వృత్తి సంఘాలకు కన్వీనర్గా ఉన్నాను ఆ రోజుల్లో. ఆయన సిద్దిపేటలో ఒక పబ్లిక్ మీటింగ్ పెడితే ఆ పబ్లిక్ మీటింగ్లో సుమారు 3000 మంది దాకా వచ్చారు. అప్పుడు అక్కడ ఎమ్మెల్యేగా ఉన్న చంద్రశేఖరరావు గారు, కేసీఆర్ గారు, ఇంతమంది వచ్చారు, ఎవరో ఆయన్ని రమ్మనమని ఆయన ఇంటికి నన్ను భోజనానికి పిలిచాడు. మేము భోజనానికి వెళితే సమయం సాయంత్రం 3 అయింది. 3 గంటల దాకా ఆయన అట్నే ఉన్నాడు. తీరా మేము వెళ్ళేసరికి చూస్తే ఆ కింద చాలామంది కూర్చొని ఉన్నాళ్ళు. ఎవరు ఏ చెప్పినా వాళ్ళకు లెటర్ రాస్తున్నాడు. ఒక కరెంటు పోల్ కావాలంటే లెటరు, లేదు ఒక ట్రాన్స్ఫార్మర్ అంటే లెటరు, లేదు ఎక్కడైనా ఎంఆర్ఓ ఆఫీస్ కాడ సర్టిఫికేట్ అంటే లెటరు అని రాస్తా ఉన్నా. అప్పుడు నేను కేసీఆర్ని అడిగాను, మీరు ఇంత డైరెక్ట్ పబ్లిక్తో మీరు ఇలా ప్రతి ఒక్కరికి ఇలా చేస్తూ పోతే ఇది సాధ్యమా సార్ టైం అన్నా నేను. లేదు, మనం ప్రజాప్రతినిధిగా ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా చేయాలని ఆయన అన్నాడు. ఆ మాటలు నాకు గుర్తున్నాయి. రెండోది, నేను రాజశేఖర రెడ్డి గారి దగ్గర చూశాను, వైఎస్ఆర్ గారి దగ్గర. ఆయన పొద్దున ఆయన సీఎంగా ఉండి కూడా బార్కెట్లు కట్టి ఉండాలి, ప్రజలందరూ నిలబడేవారు క్యూలు. ఆయనే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని మీరు ఏంటి ప్రాబ్లం అడుక్కుంటూ వచ్చేసి వెంటున్న అధికారులతోని ఇమీడియట్ సాల్వ్ చేసే పద్ధతిని చేసేవాడు. ప్రజల్ని కలిసిన తర్వాత మాత్రమే ఆయన అంతకంటే ఎమ్మెల్యేలు, ఎక్స్ఎమ్మెల్యేలు, మంత్రులు వాళ్ళ దగ్గరికి వెళ్ళేవాడు. ఎక్కడన్నా ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ వచ్చి కూర్చుంటే అక్కడ ఆయన వాళ్ళ దగ్గరికి వెళ్ళేవాడు ఆ ప్రెమిసెస్లో. అక్కడ అప్పుడు ఒకటి నేను ఇంప్రెస్ అయ్యాను. అంటే అటు రాజశేఖర రెడ్డి గారిని, కేసీఆర్ గారిని చూసినప్పుడు ఎట్లా అనిపించిందో నేను హరీష్ రావు గారిని చూసినా కూడా నాకు అట్లా అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఆయన ఆ రోడ్డు మీద అక్కడే ఒక 10 మంది 5 మంది ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్తాడు, లేదా వాళ్ళు వచ్చి కలుస్తారు. ఈ పబ్లిక్ రిలేషన్ ఎక్కువ. చెప్పిన సమస్యలే కాదు, ఆయన కాన్సెన్స్లో ఇవాళ మొన్న స్థానిక సంస్థల ఎన్నికలు జరిగితే మొత్తం స్టేట్లోనే నెంబర్ 1 ఎమ్మెల్యేగా వచ్చాడు. అన్ని దాదాపు 80-90 సీట్లు ఉంటే ఓ 10-12 ఏం పోయినాయి కానీ మొత్తం సీట్లు ఆయన సర్పంచులు గెలిచాడు. ఆ జిల్లాలో కూడా 170 చిల్లర ఏదో ఉంటే 140 దాకా గెలిచాడు జిల్లా మొత్తంగా చూసినప్పుడు. కాబట్టి ఆ ప్రజలతో ఉన్న ఆ సంబంధాలు ఖచ్చితంగా ఉపయోగపడ్డాయని చూడాలి. ఇటీవల నేను ఒక చిన్న విషయం చూశాను. ఆయన ఏంటి అంటే, ఈ కరెంట్ దాదాపు గవర్నమెంట్ 24 గంటలు కరెంటు మేము కూడా ఇస్తున్నాం అంటే, కేసీఆర్ ఉన్నప్పుడు 24 గంటలు కరెంటు వచ్చేది, అది మేము కూడా ఇస్తున్నాం అని చెప్పి రేవంత్ రెడ్డి చెప్తున్న దాన్ని బట్టి ఆయన ప్రజలకున్న సమస్యలు, ఆ కరెంటు కూడా ఒక సమస్య రావడం లేదు, సరిపడా నీళ్లు రావడం లేదు, కరెంటు ఉండడం లేదని చెప్తే ఆయన డైరెక్ట్ అధికారుల దగ్గరికి వెళ్ళి ఆ బుక్ తీసి ఎప్పుడు కరెంటు ఉంది, ఎప్పుడెప్పుడు కరెంటు ఉంది, సింగిల్ ఫేజ్ ఎప్పుడు ఉంది, అసలు త్రీ ఫేజ్ ఎప్పుడు ఉంది అని చెప్పేసి అన్నీ చూసి అధికారులను ముందు పెట్టుకొని ప్రజల ముందే ఆయన మాట్లాడిన తీరు చూస్తూ ఉంటే ఎస్, ఖచ్చితంగా లీడర్ అంటే ప్రజల కోసం ఉండాలి, ప్రజా సమస్యల కోసం ఉండాలి, ప్రజల ముందే అధికారులను అడగాలి, అధికారులను రివ్యూ చేయాలి, అధికారులకు సూచనలు చేయాలి. దాన్ని ఆయన ఖచ్చితంగా ఆ సమస్యను పరిష్కరించే ప్రయత్నం చేయాలి. ఆయన మాట్లాడిన మాటలు కూడా అప్పుడు అదే కనపడుతూ ఉంది. అందుకని నేను అనేది ఒక కరెంటు విషయం చెప్పాను, అది ఏ విషయం కానివ్వండి. ఆయన మొన్న రీసెంట్లీ మనం చూసాం, ఒక పేదరాలు ఆమె మెడిసిన్ చదువుతూ ఉంటే పై చదువుల కోసం ఒక లోన్ కావాల్సి వస్తే ఆయన ఇల్లుని తాకట్టు పెట్టి లోన్ ఇప్పించడం, ఇవన్నీ చూడడానికి చాలా ఆశ్చర్యకరం అనిపిస్తూ ఉంటాయి. అందరికీ సాధ్యమయ్యే విషయాలు కావు. కానీ ఈ విషయాలలో మాత్రం మనందరం కూడా హరీష్ రావుకు ఖచ్చితంగా సెల్యూట్ చేయాల్సిన వ్యక్తి, రాజకీయాల్లో ఖచ్చితంగా పబ్లిక్ రిలేషన్ ఎక్కువగా ఉన్న వ్యక్తి తెలంగాణలో ఆయనే నెంబర్ 1.